పవిత్రమైన రావి చెట్టు జీవితం మరియు దీర్ఘాయువుకు చిహ్నం. శాస్త్రీయంగా ఫికస్ రెలిజియోసా అని పిలువబడే రావి చెట్టు భారతదేశంలో ఫెలి చెట్టు కంటే చాలా ఎక్కువ. ఇది సాంస్కృతిక మరియు మతపరమైన సంప్రదాయాలలో లోతుగా పాతుకుపోయిన చిహ్నం. హిందువులు దీనిని పవిత్రంగా భావిస్తారు. దాని బోదె లోపల విష్ణువు నివసిస్తున్నారని నమ్ముతారు. ఈ భక్తి శతాబ్దాలుగా భారతీయ సమాజంలో చెట్టు యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో పాటు రావి చెట్టు దాని దీర్ఘాయువుకు కూడా ప్రసిద్ధి చెందింది. కొన్ని చెట్లు వందల సంవత్సరాలుగా జీవించాయి, చరిత్రకు నిశ్శబ్ద సాక్షులుగా నిలిచాయి. ఈ దీర్ఘాయువు దాని గంభీరమైన పరిమాణం మరియు విశాలమైన పందిరితో కలిపి అనేక సమాజాల్లో దీనిని కేంద్ర బిందువుగా మారుస్తుంది. నిరంతరం మారుతున్న ప్రపంచంలో నీడ మరియు శాశ్వతత భావనను అందిస్తుంది. తాజా గాలిని పీల్చడం రావి చెట్టు యొక్క ప్రత్యేక ఆక్సిజన్ చక్రం. పగటిపూట ప్రధానంగా ఆక్సిజన్ను విడుదల చేసే చాలా చెట్ల మాదిరిగా కాకుండా రావి చెట్టు ఒక ప్రత్యేక లక్షణంతో నిలుస్తుంది. ఇది రాత్రి కూడా ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తూనే ఉంటుంది. ఈ అసాధారణ సామర్థ్యం క్రాసులేసెన్ యాసిడ్ జీవక్రియ లేదా ఖేమ్ అనే ప్రక్రియ కారణంగా ఉంది. చామ్ కిరజన్య సంయోగక్రియ రావి చెట్టు రాత్రి సమయంలో కార్బన్ డయాక్సైడ్ను గ్రహించి ఆక్సిజన్గా మార్చుకోవడానికి అనుమతిస్తుంది. ఈ స్థిరమైన ఆక్సిజన్ ఉత్పత్తి ముఖ్యంగా వాయు కాలుష్యం ఒక సమస్యగా ఉన్న జనసాంద్రత కలిగిన ప్రాంతాల్లో ఇది విలువైన ఆస్తిగా మారుస్తుంది. ప్రకృతి యొక్క ఫార్మసీ రావి ఆకుల వైద్యం శక్తిని అన్లాక్ చేస్తోంది. రావి ఆకులు ప్రయోజనకరమైన సమ్మేళనాల నిధి. ఫ్లేవనాయిడ్లు శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్ల సమూహం ఈ ఆకులలో పుష్కలంగా ఉంటాయి. క్వెర్సెటిన్ మరియు రుటిన్తో సహా ఈ ఫ్లేవనాయిడ్లు ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి మన కణాలను రక్షించే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందాయి. ఈ రక్షణ ప్రభావం రావి ఆకులను గుండె జబ్బులు మరియు క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధిపై పోరాటం శక్తివంతమైన ఆయుధంగా మారుస్తుంది. నాలుగో విభాగం ప్రాచీన జిత్తానం, ఆధునిక విజ్ఞానం, మానవ ఆరోగ్యంపై రావి ప్రభావం. తరతరాలుగా భారతీయ వైద్యం, ఆయుర్వేదం రావి ఆకుల చికిత్సా సామర్థ్యాన్ని గుర్తించింది. అనేక రకాల వ్యాధులను పరిష్కరించడానికి వీటిని ఉపయోగిస్తున్నారు. జలుబు మరియు దగ్గు వంటి శ్వాసకోశ సమస్యల నుండి జీర్ణ సమస్యలు మరియు చర్మ పరిస్థితుల వరకు రావి ఆకులు సహజ నివారణను అందిస్తాయి. ఆధునిక విజ్ఞానం ఈ సాంప్రదాయ ఉపయోగాలను ధృవీకరించడం ప్రారంభించింది. రావి ఆకుల సారం యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీమైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉన్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి.
అద విభాగం మీ జీవితంలో రావిని సమగ్రపరచడం. ఆరోగ్యం యొక్క రోజువారీ మోతాదు. మీ దినచర్యలో రావి ఆకుల ప్రయోజనాలను చేర్చుకోవడానికి సులభమైన మార్గాలు ఉన్నాయి. ఒక ప్రసిద్ధ పద్ధతి ఏమిటంటే ఎండిన ఆకుల నుండి టీని తయారు చేయడం. ఈ టీ వెచ్చగా తీసుకుంటే గొంతు నొప్పిని తగ్గిస్తుంది, జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు విశ్రాంతిని ప్రోత్సహిస్తుంది. తినడం కాకుండా రావి చెట్టు దగ్గర సమయం గడపడం కూడా ప్రయోజనకరం. దాని సపిరమమైన ఆక్సిజన్ ఉత్పత్తి గాలి నాణ్యతను మెరుగుపరుస్తుంది, మరింత ఉత్తేజకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది.